Audio Jungle.
Alluri జిల్లా కొయ్యూరు మండలంలో అతి మారుమూల గిరిజన గ్రామాల్లో ఓపెర్ మినిస్ట్రీ స్నేహశీలి చారిటబుల్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా medical క్యాంపు నిర్వహించారు. Pastor Gabriel Thomas, pastor Joseph Mukkudupalli, pastor Prasad Kakarapadu, pastor Satish, pastor David Raju సహకారంతో భారీ medical క్యాంపు ఏర్పాటు చేశారు. నిపుణులైన వైద్యులచే ఉచితంగా కంటి, దంత, జనరల్ వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. వారి సేవలను అభినందించి లూసం, సాకులపాలెం, సూదులపాడు, నూకరాయితోట, బాలరేవుల గిరిజనులు కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు అమృతరావు, నేను ఒక డాక్టర్ డెంటిస్ట్ని. అయితే నాతో పాటు అనేక మంది టీము ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అయితే అనేక మంది పేషెంట్ టెస్ట్ చేయగా చాలామంది పళ్ళ సమస్యతో, మళ్ళీ స్కిన్ ప్రాబ్లమ్స్తో, చర్మ వ్యాధితో, ఇంకా కన్ను కన్నుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నారు. అయితే అనేక మంది టెస్ట్ చేసాము, చాలామందిని ట్రీట్ చేసాము. అయితే ఇంకా చేయవలసింది ఇంకా చాలా ఉంది. అయితే మాకు తోచిన వాటికి మేము చేస్తున్నాం, ఇంకా చేయవలసింది చాలా ఉంది.
స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒక సేవా సంస్థ. అయితే ఈ సంస్థకి ఏ విధమైనటువంటి ఫండ్స్ లేవండి. ఇది కేవలం నిరుపేదలు, ధనికులు, పేదలు అనేటువంటి భేదం లేకుండా అందరూ కూడా దాతృత్వం కలిగినటువంటి వారు చేయి చాపగా వారు ఇచ్చినటువంటి విరాళాలతో ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నాం. కానీ విదేశాల నుండి కానీ మరే ఇతర వ్యవస్థల నుండి కానీ మాకు ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం అనేది మాకు లేదు. ఒకవేళ ఉంటే ఇంకా ముందుకు మేము చేస్తామేమో కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఇలాగే జరుగుతుంది. దీనికైతే స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా సహకరించిన వారు ఉన్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నమస్కారం అండి. ఈ స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ గిరిజన ప్రాంతానికి వారు ఒక సామాజికంగా వైద్య సేవ చేయడానికి ఈ ప్రాంతంలో అంకిత భావంతో వారు వచ్చినందుకు ఈ అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం ఈ ప్రాంత వాసులుగా, దేవుని సేవకులుగా మేము వారి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వారికి మా మనవి ఒకటే, మరలా మరలా గిరిజన ప్రాంతాన్ని ప్రేమించి వైద్యం ద్వారా గిరిజన ప్రజలను ఆదుకోవడానికి సామాజిక సేవలో ముందుకు వెళ్తారని మరొకసారి మా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ వారికి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నేను ఈ జిల్లాకి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా క్రైస్తవ సమాజానికి నియమించబడ్డాను. నేను చాలా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. వారు సొంత స్వయం కృషితో, వారి జీవితంలో వారు సంపాదించినటువంటి ధనముతో ఇతర దేశాల నుంచి కానీ ఇతర మనుషుల నుంచి కానీ కాకుండా వారుకున్న దాంట్లోనే వారు ఖర్చు పెట్టి ప్రజాసేవ చేయటానికి ఇలా ముందుకొచ్చినందుకు ఈ గిరిజన ప్రాంతం తరపున, గిరిజన ప్రజల తరపున ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ నేను ముగిస్తున్నాను. Thank you, thank you so much.